ప్రైజ్ లా దేవుని ఘనమైన నామమునకు మహిమకరము గాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం కీర్తనలు నూట ఇరవై రెండు ఆరు ఎరుశ్లేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి ఎరుశులేమ నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు ప్రేమిన వల్లరా ఎరుశలేమును ప్రేమించుట ప్రేమించేవారు వర్ధిల్లుతారు అలాగే ఎరుషులేము క్షేమము కొరకు ప్రార్థన చేయండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఎరుషులేము అనగా దేవుని సన్నిధండి దేవుడి మందిరం అంతేకాకుండా మనిషిని వర్ధిల్లింప చేసేది ఇంకొక మాటలో చెప్పాలంటే సమృద్ధి కలిగినదండి దేవునికి ఇష్టమైన స్థలమే ఎరుషులేము కావున మరి ఆ ఎరుసుమును ప్రతి ఒక్కరు కూడా ప్రేమించాలి నా నూతన ఎరుసుమైనా ఆ యొక్క దేవుని పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా ప్రవేశించాలని దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి ఎరుసులేమును ప్రేమించువారు చక్కటి నెమ్మదిగా ఆదరణ కలిగి ఉంటారండి ఆనందంగా జీవిస్తారు కావున ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే ఎరుస్లేములోనే మీరందరూ ఆదరించబడదురు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎరుస్లేము కొరకు మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి ఈ భూమి మీద ఉన్న ఆ ఎరుశ్లేము పట్టణమును పాడు చేసిన ఉన్నారు ఆ పట్టణం యొక్క ప్రాకారాలని కోలదోసిన ఉన్నారు ఆ పట్టణం యొక్క గుమ్మాలని కాల్చిన వారు కూడా ఉన్నారండి అది ఈ భూమి మీద ఉన్న ఎరుసుము అందుకునే భక్తుడు ప్రార్థన చేయండి ఎరుసులేముని ప్రేమించేవారు వర్ధిల్లుతారు అని దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది కాబట్టి ఆయన సన్నిధిని మనం ప్రేమిస్తా ఆయన మందిరాన్ని ప్రేమిస్తా ఆయన ఇష్టపడే స్థలములో మనము నిలిచేవారిగా ఉండాలి ప్రియమైన వర్లరా కావున ఎరుస్లేము విషయంలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత బాధ్యత కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఎందుకంటే ఎరుస్లేములో నిలవబడిన వారికి జీవాన్ని దేవుడిస్తాడు ఎరుస్లేములో ఎవరైతే పేరైతే ఉన్నదో ఆ పేరు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధుడు అని దేవుడు ఒక చక్కటి పేరు పెడతాడండి ప్రిమేన వల్లరా ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధులుగా నిలిచే స్థలము ఆ ఇరుశులేము అలాగే దేవుడిచ్చే వాగ్దానాన్ని నెరవేర్పు కలిగిన జీవితము ఎరుసలేములోనే ఉందండి ఆదరణ కలిగి ఉంటారు చక్కగా వర్ధిల్లుతారు సమృద్ధి కలిగి ఉంటారు కాబట్టి ఆ నూతన ఎరుసులేము కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేవారిగా ఉండాలి ప్రేమించేవారిగా ఉండాలి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక అమేన్